పోరాడి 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 తీరుదాం.
బాధ్యత, కాంట్రాక్ట్ ఉద్యోగుల బాధ్యత, ఉద్యోగుల భద్రత, ఉద్యోగుల భద్రత.
ప్రభుత్వాల బాధ్యత, సూపర్ బాబు, ఆవిడకి ఆహ్వానం పలుకుతున్నాము.
పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం.
సాధించి తీరుతాం, సాధించి సాధించి తీరుతాం.
సమగ్ర శిక్షలో కాంట్రాక్ట్ విధానంలో పనిచేస్తున్న మహిళా ఉపాధ్యాయులు పండగ పూట రోడ్డు ఎక్కించడం.
నేను సిఆర్ఎంటీగా ఒక సమగ్ర శిక్షలో పనిచేస్తున్నాను విద్యాశాఖ అనుబంధంగా. ఈరోజు నేను ఇక్కడ ఏపీ సమగ్ర శిక్ష ఎంప్లాయీస్ ఫెడరేషన్ జేఏసీలో వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నాను. ఈరోజు ఈ గవర్నమెంటు 4.5 సంవత్సరాల క్రితం మాకు పాదయాత్రలో సీఎం గారు ఇచ్చిన హామీల్ని రెగ్యులర్ చేస్తాము, ఉద్యోగ భద్రత కల్పిస్తాము అని మాకు హామీలు ఇచ్చి ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత 4.5 సంవత్సరాలుగా మాకు నిర్లక్ష్యం చేసి ఎటువంటి ఉద్యోగ భద్రత ఇవ్వలేదు, రెగ్యులర్ చేయలేదు, కనీసం వేతనాలు కూడా పెంచలేదు. కాబట్టి మేము ఈరోజు ఆవేదనతో గవర్నమెంట్కి ఈ నిరవధిక సమ్మెను మేము చేస్తున్నాము. మాకు మెయిన్ డిమాండ్లు ఏంటంటే ఈరోజు మేము రోడ్డు మీదకి వచ్చి 6 రోజులైంది. గతంలో కూడా అనేక ఇది మేము నిరసనలు పత్రాల ద్వారా తెలియజేశాము. అయినప్పటికీ కూడా గవర్నమెంట్ నుంచి స్పందన రానందువల్ల ఈరోజు రోడ్డు మీద కూర్చోవాల్సి వచ్చింది. వెంటనే ప్రభుత్వం మా సమగ్ర శిక్ష ఉద్యోగులు, కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని రెగ్యులర్ చేయాలి, మా గురించి పట్టించుకొని మాకు ఆదుకోవాలని మేము కోరుతున్నాము. మా ముఖ్యమైన డిమాండ్లు ఏంటంటే మమ్మల్ని వెంటనే రెగ్యులర్ చేయాలి, లేదా ఉద్యోగ భద్రత కల్పించాలి, హెచ్ఆర్ పాలసీ అయినా కనీసం అమలు చేయాలి. ఇందులో 60% మంది పైగా, 70% మంది పైగా మహిళా ఉద్యోగులే ఈ సమగ్ర శిక్షలో పనిచేస్తున్నారు. కాబట్టి మన ప్రభుత్వం వెంటనే అర్థం చేసుకొని తమ బాధ్యతను గుర్తెరిగి వెంటనే మమ్మల్ని రెగ్యులర్ చేయాలని కోరుకుంటున్నాం. ధన్యవాదములు.